Good morning Yashe, good morning all leader. నా పేరు రామలమ్మ అంజయ్య. నేను అబ్లాపురం మెట్టు నుంచి వచ్చిన రామోజీ ఫిలిం సీటు. నాకు నేను వాడుకుంటే మా పిల్లలు వచ్చి కృష్ణ సారు, మా మెంటల్ వచ్చి సురేష్ సారు. నాకు చదువు రాదు, నేను వాడుకుంటే నాకు ఆరోగ్యం ఏదైతే వచ్చిందో అదే చెప్పాను, అదే నలుగురికి షేర్ చేశాను. నా వెనక లీడర్లు అయ్యారు. నాకు ఫస్ట్ చెక్ నాకు నేను వాడుకుంటే 250 వచ్చింది. సిల్వర్ డైరెక్టర్ అయినా 12,200 వచ్చింది. మొన్న గోల్డ్ డైరెక్టర్ అయినా 32,000 వచ్చింది. Thank you, thank you.
Good morning Vestige, good morning leaders. నా పేరు ధనలక్ష్మి, నేను హస్తినాపురం నుంచి వచ్చిన. వెస్టేజ్ బిఫోర్ హౌస్ వైఫ్. నేను హెల్త్ కోసం వచ్చిన. నాకు బాగా చెస్ట్ పెయిన్ ఉంటుండే. నా హెల్త్ కోసం నేను కొనుక్కుంటే 50 రూపీస్. నాకు వచ్చిన హెల్త్ని నలుగురు షేర్ చేస్తే 39,570 rupees. December goal 1 lakh. Thank you.
Good morning. నా పేరు వచ్చేసి దేవి నాగేశ్వర. నేను మీర్పేట నుంచి వచ్చిన. నేను ఫస్ట్ ఒక్కదాన్ని వాడుకున్నప్పుడు 200 రూపాయల చెక్కు. నా హైయెస్ట్ చెక్కు 52,000. Thank you.
Good morning Vestige. నా పేరు వచ్చేసి శోభా శ్రీనివాస్ గౌడ్. నేను వెస్టేజ్ బిఫోర్ ఫార్మా కంపెనీలో జాబ్ చేసేదాన్ని. అక్కడ జాబ్ చేస్తే 10,000 ఇన్కమ్. ఇక్కడ వచ్చి 6 మంత్స్ అవుతుంది. నా ఫస్ట్ చెక్ 3,000 రూపీస్, నా హైయెస్ట్ 33,000 రూపీస్.
Wow, congratulations madam.
నా డిసెంబర్ గోల్ 1 ల్యాక్ తీసుకోవాలని గట్టిగా వర్క్ చేస్తున్నాను నేను. Thank you, wish well.
Good morning leaders, good morning, good morning Kothapet. Myself వచ్చేసి సైదమ్మ, మా ప్రాపర్ నాగర్ కర్నూలు డిస్ట్రిక్ట్ నుంచి వచ్చాను. ఇంతకుముందు బిఫోర్ ముందు నేను చిన్న బిజినెస్ చేసేదాన్ని. ఎంత పెట్టుబడి పెట్టి చేసినా అంతే ఉన్నది. కాకపోతే ఒక చిన్న మీటింగ్, మా గురూజీ గారి మీటింగ్ విని నాకు కొంచెం అర్థం చేసుకొని వచ్చి వర్క్ చేస్తున్నా నేను. దీంట్లో నాకు వచ్చి నేను వాడుకున్నందుకు, నేను ఇంట్లోకి వాడుకున్నందుకు 800 రూపాయలు ఫస్ట్ చెక్ వచ్చేసి, హైయెస్ట్ చెక్ 40,839.
Wow, single lady sir, sir లేరు, సింగిల్ లేడీ 46,000. ఒక్కసారి ఆలోచించండి.
నా హైయెస్ట్ గోల్, నా డిసెంబర్ గోల్ వచ్చేసి 1 ల్యాక్ తీసుకోవాలి, 1 కార్ తీసుకోవాలి, లైఫ్ లైన్కి 50,000 ఇప్పించాలని గట్టిగా సంకల్పం పెట్టుకొని వర్క్ చేస్తున్నాను.
Wow,
నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you, thank you, wish wealth.
super.
Good morning Vestige, good morning leaders. నా పేరు లతా శ్రీనివాస్. నేను మల్కాజ్గిరి వర్క్ చేసుకుంటూ వెస్టేజ్ ప్లాట్ఫామ్ అనేది టేకప్ చేస్తున్నాను. నాకు నేను కొనుక్కున్నప్పుడు 21 రూపీస్ వచ్చింది. నాది ఇప్పుడు లాస్ట్ మంత్ హైయెస్ట్ ఇన్కమ్ వచ్చేసి 43,223 రూపాయలు. Thank you and wish you well.
Wow, super.
Good morning Vestige, good morning. నా పేరు వచ్చేసి లక్ష్మీ సైదులు. నేను హౌస్ వైఫ్ని. మా సార్ సివిల్ కాంట్రాక్టర్. ఆరోగ్యం కోసం వెస్టేజ్. నా గోల్ వచ్చేసి డిసెంబర్ వరకు 1,00,000 ప్లస్ తీసుకోవాలని గోల్ తోటి వర్క్ చేస్తున్నా. Thank you, thank you.
Super, thank you madam.
Good morning Vestigians, good morning all leaders. నా పేరు వచ్చేసి అర్చన. సో నేను బిఫోర్ ఒక స్కూల్ టీచర్గా వర్క్ చేశాను. సో లీడర్స్, ఒక్కసారి ఇక్కడ అంతా ఎడ్యుకేటెడ్ వాళ్ళు ఉన్నారు, అన్ఎడ్యుకేటెడ్స్ ఉన్నారు. నాది బిఎడ్ కంప్లీట్ అయింది లీడర్స్. 22 years education, 8 years నేను కరోనా బిఫోర్ ఒక స్కూల్ టీచర్గా వర్క్ చేస్తే నా శాలరీ 8,000. 8 సంవత్సరాలు వర్క్ చేస్తే 8,000. నాకు ఇక్కడ వెస్టేజ్లో జస్ట్ 1.5 ఇయర్ నేను పార్ట్ టైంగానే చేస్తే 42,000 చెక్ లీడర్స్. ఒక్కసారి ఆలోచించండి, అందరం కష్టపడుతున్నాం, ఎక్కడ కష్టపడుతున్నాం, దేనికోసం కష్టపడుతున్నాం అని ఆలోచించుకోండి. చివరి వరకు ఉండండి, మన ఎంఎస్ఆర్ గురూజీ వచ్చే వరకు క్లారిటీ తీసుకోండి. ఈ ప్లాట్ఫామ్ని గట్టిగా పట్టుకొని ప్రతి ఒక్కరు 1 లాక్ తీసుకోవాలని కోరుకుంటూ wish well.
Thank you madam.
Good morning leaders, good morning Vestigians.
Good morning.
నా పేరు రాజేశ్వరి అండి. నేను బిఫోర్ వెస్టేజ్ హౌస్ వైఫ్ని. నేను ఉండేది హైదరాబాద్లో. నాకు వెస్టేజ్ ప్లాట్ఫామ్ అనేది జాబ్ కోసం అని చూసే టైంలో మా చిన్నమ్మ ద్వారా పరిచయం అయింది. నాకు 5-10 వేలు వస్తే చాలా అనుకొని వెస్టేజ్లో ఐడి తీసుకోవడం జరిగింది. కాకపోతే ఇక్కడ వెస్టేజ్లో ఆరోగ్యం వస్తుందని నాకు తెలియదు. నేనైతే డబ్బు కోసం వచ్చిన. ఫస్ట్ నాకు నేను వాడుకోవడం ద్వారా 118 రూపీస్ వచ్చింది. నాకు డబ్బులు వచ్చే కంటే ముందు 1 వీక్లో మా హస్బెండ్కి గ్యాస్ డబ్బులు తగ్గింది. అదే వచ్చిన హెల్త్ 10 మందికి చెప్తే డబ్బులు వస్తాయని చెప్తే అది నేను కూడా పార్ట్ టైం చేసుకున్నా. ఫస్ట్ నేను తీసుకున్నాను 118 రూపీస్, హైయెస్ట్ చెక్ వచ్చేసి 48,193 రూపీస్.
Wow, house wife to 48,000. Super
నా డ్రీమ్ ఏంటంటే మన పేరెంట్స్ ప్లస్ మనం కూడా పేదరికంలో ఉన్నాం కదా, పిల్లలకి లగ్జరీ లైఫ్ ఇవ్వాలంటే ఎక్కడ లేదు లీడర్స్, ఓన్లీ వెస్టేజ్లో ఉందని తెలుసుకొని క్లారిటీ తీసుకొని జర్నీ చేస్తున్నా. Thank you and wish you well.
super. ఒక్క నిమిషం ప్రశాంతి మేడం, మీరు ఎందుకు చప్పట్లు కొడతలేరు? నీకు 40 వస్తే నాకేమనుకుంటురా? వాళ్ళు పీజీలు డబుల్ పీజీలు చేసినామని చెప్పట్లేదు సార్. జస్ట్ చిన్న హౌస్ వైఫ్గా ఉంటూ వెస్టీజ్ సిస్టమ్ని అర్థం చేసుకొని 30,000 40,000 తీసుకున్నామని చెప్తారు. వాళ్ళు తీసుకుంటే మనం చప్పట్లు కొట్టాలా వద్దా? మీరు రేపు పొద్దుగాల మీరు తీసుకుంటారు, మీకు ఎవరు చప్పట్లు కొట్టరు. కోపం వస్తుందా రాదా? వస్తుందా రాదా? ఇంత కష్టపడి 40,000 సంపాదిస్తే ఒక్కరు కూడా చప్పట్లు కొడతలేరు అనుకుంటున్నారు. ఒకసారి బిగ్ రౌండ్ అప్లాస్ చేయండి గట్టిగా. ఇప్పుడు చూడండి గట్టిగా. Thank you.
Good morning Vestige, good morning leaders. నా పేరు ప్రశాంతి, నేను హస్తినాపురం నుంచి వచ్చాను. నా రైతు కుటుంబం అండి మాది. నా ఫస్ట్ నేను కొన్నప్పుడు 218 రూపాయలు వచ్చింది. నేను పార్ట్ టైంగా చేస్తే 47,000 వచ్చింది.
హలో.
47,000 వచ్చినాక నేను గట్టిగా నమ్మిన వెస్టేజ్ని నమ్మి ఫుల్ టైం చేస్తున్నాను.
చేసినప్పుడు వర్షం వస్తుందని ఆగిపోయిండట.
డిసెంబర్ 2026 వరకు 2 లక్షలు తీసుకోవాలని గోల్ తోటి పని చేస్తున్నాను ఇప్పుడు.
పొల్లు పొల్లు కొడుతుంది. పార్వతి మూడో వాట్సాప్
వావ్, 2 లక్షలు, super.
Good morning Vestige, good morning leader.
అటు వచ్చాడు అంతంత మాత్రం అని వాన ఒకటి తగిలింది.
నాకు ఆరోగ్యం కోసం వచ్చిన 6 నెలలు వాడుకుంటే ఆరోగ్యం వచ్చింది.
సరే.
నేను ఒక టైలర్ చేసుకుంటా ఒక ఈ సేవలో ఒక మెడిసిన్ కోసము 8 సంవత్సరాలు పనిచేసిన. అక్కడ 8 సంవత్సరాలు పనిచేస్తే 5,000 వచ్చింది. ఆరోగ్యం మంచిగా అయిన తర్వాత ఒక మీటింగ్కి వచ్చి తెలుసుకొని బిజినెస్ ఏందో తెలుసుకుని కంటిన్యూ చేస్తున్నా.
స్వీటు ఆటు ఆటు ఆయనకి.
నాది కొనుక్కున్నందుకు 28 రూపాయలు, నా వేసి చెక్కు 45,660 రూపాయలు.